Run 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 stop. ఏ ఎవరు దొరకలేదు. ఆ, Ramu out Ramu out. Six members. Okay. Run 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 run. అరే అది run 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 stop. Aish out Aish out. Next one chair remove. Line line line. Run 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 chairs ముట్టుకోవద్దు chairs ముట్టుకోవద్దు chairs ముట్టుకోవద్దు ఏ చైర్స్ ముట్టుకోవద్దు అని చెప్పిన bell run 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 stop. Out చిన్నోడు out. One remove. Next run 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 Varun ముట్టుకోవద్దు చైర్లను. Run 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 gap cover cover చేయాలి కవర్ చేయాలి. Run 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 stop. అది ఆ చిన్న స్టేర్ తీసేయి. ఆ.
ఆ.
కాదన్నా కాదన్నయ్య, నీ కూర్చున్నాడు, నీ కూర్చున్నాక కూర్చున్నానికి సందు వల్ల పడ్డాడు.
ఓకే ఓకే జస్టిఫికేషన్ ఎవరు ఎవరు అవుట్?
మీ ఇద్దరమే.
ముగ్గురు. Three members two chairs. Run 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 run. Gap cover చేయాలి, గ్యాప్ కవర్ చేయాలి. ఏ అందరూ ఆ, ఓ, ఓ, run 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 run. ఏ ఎవరు? ఆ, మ- మళ్ళీ ఆడు, మళ్ళీ ఆడు, మళ్ళీ ఆడు, మళ్ళీ.
Run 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 run.
Same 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 మళ్ళా. Okay, Varun Varun out, Varun out. ఇద్దరు ఇద్దరు గ్యాప్, అటొకరు ఇటొకరు, అటొకరు ఇటొకరు. ఏ ఇద్దరు దూరం ఉండాలి, దూరం. ఒకరు అక్కడ, ఒకరు ఇక్కడ. ఏ ఉరకా, ఉరకాలే, ఉరకాలే. ఏ ఎక్కడ అన్ని అంటారు. Run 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 run.
అవుటేనా?
ఏ ఏ ఎవరన్నారా?
ఏమని అన్ని ఆన్లే ఇంకా.
అమ్మ, అలాగే. ఆ, అందుకని ఏ, ఒకరు అటు ఒకరు ఇటు గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఆ, అట్లా అట్లా ఎప్పుడైనా రన్ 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 రన్. డైరెక్ట్ నువ్వు ఆగురా. ఏ వెనకనే పోకురా రే, రన్, దూరం ఉండు. ఏంది ఎక్కడ మీరు? ఆ, నేనంట మీరు తప్పకుండా గ్యాప్ మెయింటైన్ చేయాలి ఇద్దరు. Run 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 run. ఎక్కడ మీరు? Run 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 stop. Okay okay okay. ఏ ఏయ్. ఆ.
అద్విక్ చంద్రకు పెన్ గిఫ్ట్. ఇగో చూడండి, టుక్కు టుక్కు ఉంది.